మాది వేద కుటుంబం, తూర్పుగోదావరి జిల్లా కోనసీమ. కోనసీమ అంటేనే నాలుగు పక్కల నీళ్లతో నిండిపోయి ఉన్నటువంటి మధ్యలో ఒక ఐలాండ్ ద్వీపం అది. నేను ఈ మధ్య ఒక పుస్తకం చదివాను, కాకతీయుల సామ్రాజ్యంలో ఆఖరివాడు ప్రతాపరుద్రుడు, రాణి రుద్రమ్మ వీళ్ళందరూ అయిపోయిన తర్వాత అతన్ని మహమ్మదీయ నాయకుడు యుద్ధంలో ఓడించాడు వరంగల్లో. ఓడించే ముందర అది అనంతమైనటువంటి ధనాగారంగా ఉండేది వరంగల్. ఓడిపోయే ముందర ఓరుగల్లని అనేవారు దాన్ని. ఇంకా ఓడిపోతామని ఖచ్చితంగా నేను ఆల్మోస్ట్ నేను ఏం చేద్దంటే వాడు ఏడు లక్షల సైన్యంతో వస్తున్నాడు ఆ ఖిల్జీ. ఇతని దగ్గర ఉంది యాభై వేల సైన్యం. ఏడు లక్షల సైన్యాన్ని యాభై వేల సైన్యంతో ఎదిరించడం కష్టం. ఓడిపోతాం అన్నప్పుడు ఏది రక్షించుకోవాలి ముందర. చేసింది ఏంటంటే మొట్టమొదటి ఎవరు చూసినా డబ్బు మీద పడతారు శత్రువులు నెగ్గిన తర్వాత. రత్నాలు రాసులు అవన్నీ కూడా దేవాలయాల వాటికి దాన ధర్మాలు చేసేటండి. ఏం ఉంచకూడదు వాడికి, వాడి శత్రువుడే చేతిలో ఎందుకు పెట్టాలి.
హ్మ్.
రెండోది ఏం చేశారంటే మనకి అత్యంత విలువైంది ఏంటంటే కనిపించని విలువైనటువంటి వస్తువు ఏమిటి? వేద విద్య.
ఓకే.
అది కనిపించదు, అది జ్ఞానప్రదమైనటువంటిది.
అవును.
దీన్ని రక్షించాలి. అప్పటికప్పుడు వారం రోజుల్లో ఇక్కడి నుంచి మొత్తం కాకతీయులు ఈ ఓరుగుల్లో ఉండేటువంటి కొన్ని వేల మంది పండితుల్ని ఏమండి ఇక్కడి నుంచి తరలించేశాడు.
ఎక్కడికి?
రాజమండ్రి వైపు తీసుకెళ్ళాక వాడు రాజమండ్రి వైపు అంత తరువు కూడా వస్తాడు. నదులు దాటలేనటువంటి ప్రదేశం ఒకటి కోనసీమ.
<laughs> బావుంది.
ఇంచేత మూడు పక్కల గోదావరి, నాలుగో పక్కన బంగాళాఖాతం.
ఓకే.
ఏ పక్కనైనా సరే నది, గోదావరి నదినైనా దాటాలి, లేదా సముద్రం రావాలి. అంటే ఒక ఐలాండ్ అది, ద్వీపం అది. అక్కడికి పట్టుకెళ్ళిపోయి ఒక వారం పదిహేను రోజుల ముందు కొన్ని వేల మంది పండితులు అక్కడ సెటిల్ చేశారటండి. ఇది సుమారు పన్నెండు వందల సంవత్సరం జరిగింది. ఇది తెలీదు.
అబ్బా! ఇది ఎవరికీ తెలీదసలు.
ఇది మన కాకతీయ సామ్రాజ్యంలో జరిగినటువంటి ఒక మహోపకారం. ఓడిపోతున్నా సరే మన జాతిని సంరక్షించుకోవాలి, మన సంస్కృతిని రక్షించుకోవాలి, ఆ తపనతో చేసినటువంటి మహానుభావులు ఆ మహారాజు అండి ప్రతాపరుద్రుడు.
అదే.